రెబల్ స్టార్ నటించిన కల్కి ఇరవై ఎనిమిది తొంభై ఎనిమిది ఏడీ రిలీజ్కి ముందే రికార్డులను కొల్లగొడుతున్నది. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి ఊహించని విధంగా అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్లు నమోదవుతున్నాయి. దాంతో ఈ సినిమా తొలి రోజు భారీగా ఊహకు అందని విధంగా కలెక్షన్లు రిజిస్టర్ అవుతాయని అంచనా వేస్తున్నారు. నైజాంలో మాత్రం రిలీజ్కి ముందే రికార్డులు క్రియేట్ చేసింది. ఆ వివరాల్లోకి వెళ్తే నైజాం ప్రాంతంలో ప్రభాస్ కలెక్షన్లు సాధించడంలో కింగ్ అని తన సినిమాలు ఇప్పటికే నిరూపించాయి. ఆయన cinema hit talk flop talk సంబంధం లేకుండా బాక్సాఫీస్ బ్రేక్ చేస్తాయని చాలా సినిమాలు కలెక్షన్లు చూస్తే అర్థమవుతుంది. దాంతో నైజాం రెబల్ స్టార్ అడ్డా అని ట్రేడ్ వర్గాలు చెప్పుకుంటాయి. గతంలో ప్రభాస్ నటించిన సినిమాల కలెక్షన్ వివరాల్లోకి వెళ్తే బాహుబలి వన్ సినిమా తొలి రోజు నైజాంలో ఆరు పాయింట్ ముప్పై రెండు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక బాహుబలి టూ విషయానికి వస్తే ఎనిమిది పాయింట్ తొమ్మిది కోట్లు, సాహో తొమ్మిది పాయింట్ నలభై ఒక్క కోట్లు, రాధేశ్యామ్ పది పాయింట్ ఎనిమిది కోట్లు, ఆదిపురుష్ పదమూడు పాయింట్ అరవై ఎనిమిది కోట్లు, సలార్ సినిమా ఇరవై రెండు పాయింట్ యాభై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక ప్రభాస్ నటించిన కల్కి సినిమాకు అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్గా కాకుండానే అనూహ్యమైన రెస్పాన్స్ లభించింది. రికార్డు స్థాయిలో ఫ్రీ బిజినెస్ జరిగింది. ఈ సినిమా తొలి రోజు ముప్పై ఐదు కోట్ల రూపాయలు నైజాంలో వసూలు చేస్తుందనే విషయాన్ని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దాంతో ఈ సినిమా త్రిబుల్ ఆర్ బాహుబలి రికార్డులు బ్రేక్ అయ్యాయి. ఈ వరల్డ్ వైడ్ ఈ సినిమా రికార్డు స్థాయిలో వసూళ్లు అడ్వాన్స్ బుకింగ్ స్థాయిలో నమోదు అయ్యాయి. కేవలం వంద కోట్ల రూపాయల అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే వచ్చాయి. ఇండియన్ సినిమా ఇండస్ట్రీస్లో టాప్ త్రీ స్థానాల్లో ఒకటిగా నిలిచిపోయే స్థానంలో ఉంది.